హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ మనసుకి చెకప్. మంత్రిగారి ఇంట్లోకి వెళ్ళబోతున్న రామారావుని అక్కడెవరూ అడ్డుకోలేదు. మంత్రిగారికి ఏవైనా పర్సనల్ పనులుంటే చేసి పెట్టేది రామారావే కనుక. అది అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళందరికీ తెలుసు. రామారావు వచ్చేసరికి హాల్లోనే కూర్చుని ఉన్నారు మంత్రిగారు. రామారావుని చూస్తూ మంత్రిగారు ఏదో అనబోతున్నంతలో ఆయన బెడ్రూమ్లో ఫోన్ మోగింది. అది మంత్రిగారి పర్సనల్ ఫోన్. ఆయన సోఫాలో నుంచి లేవబోతూ రామారావుని చూసి, ఒక్క నిమిషం రామారావు కూర్చో, నీతో పనుందయ్యా, ఫోన్ మోగుతోంది, మాట్లాడేసి వస్తాను, ఈలోగా కాఫీ ఏమైనా తాగుతావా అంటూ కాఫీ పురమాయించి గబగబా లోనికెళ్ళాడు మంత్రి రామదాసు. ఎంతసేపు పడుతుందో ఏమో, ఇప్పుడే రావాలా ఈ ఫోను అని మనసులో తిట్టుకుంటూ అక్కడున్న సోఫాలో కూలబడ్డాడు. అలాంటి అనుభవాలకి కొదవలేదు అతని జీవితంలో. రాష్ట్రమంతా అల్లకల్లోలంగా ఉన్న రోజులివి. ప్రత్యేక రాష్ట్రం కావాలని, మరోపక్క రిజర్వేషన్ల వర్గీకరణ చేయాలని, విత్తనాలు, క్రాప్ హాలిడేలు, ఎరువులు, వర్షాలు, అరెస్టులు, దీక్షలు, ఎన్ని సమస్యలు, ఒకటేమిటి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో. వీటిలో ఏ విషయం గురించి ఆ ఫోను ఎంతసేపు పడుతుందో అంతకంటే తెలియదు. ఈలోగా కాఫీ వస్తే తాగాడు. అక్కడున్న పేపర్లు, మ్యాగజైన్లు అన్నీ తిరగేయటం కూడా అయిపోయింది. అయినా మంత్రిగారు మాట్లాడుతూనే ఉన్నారు. ఏం చేయాలో తోచక బయటికొచ్చి కాసేపు అటు ఇటు తిరిగాడు. మళ్ళీ లోపలికొచ్చి ముందు రూంలో ఉన్న కుర్చీలో కూలబడి ఏమీ ఉబిసిపోక అక్కడే కార్నర్లో ఉన్న టేబుల్ మీద ఫోన్ పక్కనే విజిటింగ్ కార్డులున్న బుక్ ఉంటే చేతిలోకి తీసుకున్నాడు. అందులోంచి ఒళ్ళో పడింది అది. విజిటింగ్ కార్డు ఎవరిదో, ఎక్కడో చూసినట్టుందే, ఎవరిదబ్బా అని తీసి చూశాడు. K Venkataramana M D, Rama landscapers, garden developers, floriculturist and plant suppliers అని వెనక పక్క ఫోన్ నంబర్లు, సైట్ పేరు, ఇంటి అడ్రస్, కార్డ్ నిండా రకరకాల పూలు మొక్కల డిజైన్లతో చూడటానికి ఎంతో అందంగా ఉంది. రామారావుకి చాలా ఆనందం వేసింది ఆ కార్డ్ చూడగానే. అది అతనికి చాలా చిరపరిచితమైన కార్డ్. కానీ ఎన్నిసార్లు చూసినా ఎప్పుడూ కొత్తగా చూసినట్టు అదోలాంటి ఆనందం రామారావుకి. అది నేను నాటిన మొక్కే అని మనసులో అనుకుంటూ ఆ మొక్క నాటిన నాటి జ్ఞాపకాలలోకి జారిపోయాడు. రమణ ఎక్కడా? వేసవికాలం సాయంత్రం చెల్లెలింట్లో ఆరుబయట నులక మంచం మీద పడుకుని ఆకాశం వైపు చూస్తూ అన్న అడిగిన ప్రశ్నకి శారద నుంచి నిట్టూర్పే సమాధానమైంది. నేనొచ్చి రెండున్నర గంటల పైనే అయింది. వాడి జాడే లేదు, ఎక్కడికెళ్ళాడు? రెట్టించాడు రామారావు. అన్నం తిని వెళ్ళాడు, ఎప్పుడొస్తాడో వాడిష్టం. శారద మాటల్లో కష్టం నిష్ఠూరం రెండు రామారావుకి అర్థమయ్యాయి. రామారావు పట్నంలో ఉంటాడు. చదువు సంధ్య లేకపోయినా లౌక్యం ఉంటే చాలు, పట్నంలో ఎలాగైనా బతికేయొచ్చు అనే టైపు. అలాగే బతుకుతున్నాడు కూడా.
తనకి ప్రయోజనం ఉంటుందనుకుంటే అతను ఏ పనైనా చేస్తాడు. అలా అని మరీ నీతిమాలిన పనులేమీ చేయడు. కానీ ఇది చేస్తాను ఇది చెయ్యను అని ప్రెస్టీజ్కేం పోడు. అందుకే అందరికీ తలలో నాలుకలా ఉంటూ మన రామారావు ఉన్నాడుగా అనే భరోసా అందరికీ ఇవ్వగలిగాడు. అదిగో ఆ భరోసాతోనే ఓ మోస్తరు రాజకీయ నాయకులతో పాటు ఎంతోమంది ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు కూడా మన మనిషి అనుకుంటారు రామారావుని. అలాంటి వాళ్ళ అండాదండా బాగా ఉండబట్టే ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా సిటీలో నెట్టుకు రాగలుగుతున్నాడు. లేదంటే సిటీలో బ్రతకటం మాటలా? అలాంటిది చెట్టంతెదిగిన చెల్లెలి కొడుకు రికామీగా తిరుగుతున్నాడని, సమయం వృధా చేస్తున్నాడని, వాడికి ఏదైనా ఒక దారి చూపించి చెల్లెలికి హెల్ప్ చేయలేకపోయానని అతనికి మనసులో కాస్తంత ఇదిగానే ఉంది. ఎప్పటినుంచో వాడిని పట్నం తీసుకుపోయి ముందు ఏ మెకానిక్ షాప్లోనో ఏ బిల్డర్ దగ్గర పనిలో కుదిర్చి తర్వాత వాడితో ఏదైనా చిన్న వ్యాపారం పెట్టిస్తే వాడి బతుకేదో వాడు బతుకుతాడనే ఆలోచన అయితే ఉంది. కానీ అందుకు తన శక్తి సరిపోతుందా అని మరోపక్క సందేహం. ఒకసారి తీసుకొచ్చాడు అంటే వాడు స్థిరపడిపోవాలి, మళ్ళీ వెనక్కి పోకూడదు. అది రామారావు ఆలోచన. లేదంటే రామారావు లాంటి వ్యక్తికి చిన్న చితక ఉద్యోగాలు లెక్క కాదు. అందుకే ఇంత ఆలోచన. ఎలా వీణ్ణేం చేయాలి అని ఆలోచిస్తూనే రోజులు గడిచిపోతున్నాయి. లాభం లేదు, ఏదో ఒకటి తేల్చేయాలి. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే కాని పని అని మనసులో స్థిరంగా అనుకుని పక్కూర్లో ఎవరికోసమో ఏదో పొలం చూడ్డానికి వచ్చి పనిలో పనిగా చెల్లెలింటికి వచ్చాడు. చెల్లెల్ని చూసినట్టు ఉంటుందని. అసలు వాడి అభిప్రాయం ఏమిటో వాడితో కూడా మాట్లాడి ఏదో ఒకటి డిసైడ్ చేయాలని అనుకుని వచ్చాడు. ఆ మాట ఈ మాట అయ్యాక కుర్రాడి గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు శారద పెట్టిన పెసర పుణుకులు తింటూ, ఇంటర్లో ఏవో రెండు పేపర్లున్నాయన్నాడు, పూర్తి చేశాడా అన్నాడు చెల్లెల్నే చూస్తూ. అసలు అవి పూర్తి చేయాలనే ధ్యాసే లేదన్నయ్య వాడికి. ఎప్పుడైనా వాటి ఊసెత్తితే పూర్తి చేసి ఏం చేయాలమ్మా చెప్పు, మహా మహా ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళకే ఉద్యోగాలు లేవు, మామూలు డిగ్రీ చేసి నేనేం చేయాలి అని తిరిగి నన్నే అడుగుతాడు. ఏం చెప్పాలి? అందుకే నేను ఈ మధ్య చదవరా అని అడగటం కూడా మానేశాను. వాడిష్టం, వాడేం చేయాలనుకుంటే అదేనని ఊరుకున్నాం అని ఒక్క క్షణమాగి, ఇక మేం కూడా అడిగి అడిగి అనవసరమని మానేశామేమో, ఇదిగో ఇలా తినటం, సెంటర్లోకి వెళ్ళి అక్కడ అరుగుల మీద పడి దేకటం, వీడికి ఎక్కడ దురలవాట్లు అబ్బుతాయోనని మాకు మనసుల్లో భయం ఉన్నా ఏమీ చేయలేకపోతున్నామన్నయ్యా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. చెంగుతో కళ్ళొత్తుకుంటూ అంతలోనే సడన్గా ఆగి, అన్నట్లు నీకు ధ్వజస్తంభం దగ్గర ఘనీయ గుర్తున్నాడా అంది. ఆ అల్లూరి ఘనీయేనా? పెద్ద బొజ్జ, తెల్లని బొర్ర మీసాలు, చేతిలో కర్ర. ఘనీయని రామారావు వర్ణించిన తీరుకి పకపక నవ్వింది శారద అంత బాధలోనూ.
అబ్బో, నీకు ఇంటి పేరుతో సహా బాగా గుర్తున్నాడన్నయ్య. పాపం నానాగడ్డి కరిచి తినో తినకో మన ఊరి పొలం పదెకరాలు సంపాదించాడా అతని మనమడు. ఇదిగో ఇలా పని పాట లేకుండా అరుగుల మీదే కాలక్షేపం చేసి తాత సంపాదించి ఇచ్చింది కాస్త అవగొట్టేశాడట. ఎక్కడున్నాడో ఎలా బతుకుతున్నాడో చూసిన వాళ్లే లేరట. ఇప్పుడు పెళ్ళయింది, పైగా పిల్లలు కూడాను. సంపాదించటం మాట అటుంచు, దురలవాట్లకి లోనై ఉన్నది ఓడగొట్టకూడదు కదా. కూర్చుని తింటూ ఉంటే కొండలైనా ఎన్ని రోజులు వస్తాయి చెప్పు. ఇదంతా సందర్భం వచ్చినప్పుడల్లా వాడికి నెమ్మదిగా రోజూ చెప్తూనే ఉన్నాను, వింటాడేమోనని. రోజులు వెళ్ళిపోతున్నాయి కానీ వాడి దినచర్యలో మార్పు లేదు. నేను మాత్రం ఏం చేయగలను చెప్పు, ఆ దేవుడిపై భారం వేయటం తప్ప అంది భారంగా. బావగారు ఏమంటారు? ఆయన ఏమంటారు? రేవులో తాడి చెట్టల్లే పెరిగావు, అలా గాడి తిరుగుళ్ళు తిరగకపోతే కాసేపు అలా పొలం కేసి రారాదు అంటారు. పొద్దస్తమానము అదే నస. అసలు పనిరానోడు పొలం వెళ్ళి ఏం చేస్తాడు చెప్పు? నిజమే, పొలం వెళ్ళి వీడేం చేస్తాడు? వాడికేం వచ్చని వ్యవసాయం? ఆ మాటకొస్తే ఈ రోజుల్లో ఆ వయసు కుర్రాళ్ళు ఎవరు చేస్తున్నారు వ్యవసాయం? ఈనాటి కుర్రాళ్ళకి ఓపిక ఎక్కడిది? పొలం వెళ్ళాలంటే మోటార్ సైకిల్ కావాలి. విత్తనాల ధరలు, కూలీల ధరలు, ఎరువుల ధరలతో పాటు పెట్రోల్ ధరలకి రెక్కలొచ్చాయి. ఇంకెక్కడి వ్యవసాయం? క్రమేణా అటు వ్యవసాయ పరిజ్ఞానము లేక ఇటు చదువు సంధ్యలు అబ్బక అరుగులకు అతుక్కుపోయింది యువత. పని పాట లేని నలుగురు పద్దాకా కలుస్తున్నారు అంటే ఇక చెడు అలవాట్లకి అవకాశాలు మెరుగైనట్లే కదా. ఇకపోతే ఇంకో కోణంలో చూస్తే అసలే అమ్మాయిల సంఖ్య తగ్గిపోయిన ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళకి పిల్లలిచ్చేదెవరు? ఒకవేళ కుర్రాడు మోతుబరి రైతు కొడుకై తినటానికి ఉండటానికి ఇబ్బంది లేదు, పిల్ల కళ్ళెదురుగా ఉంటుందిలే అని ఏ తండ్రైనా ఆలోచించి పిల్లనివ్వటానికి ముందుకొచ్చినా టీవీల ప్రభావమో సినిమాల ప్రభావమో ఏమో గాని ఆడపిల్లలు మాత్రం అందుకు సిద్ధంగా లేము అని నిర్ద్వందంగా చెప్పేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాయిస్ ఎక్కువైపోయింది. అది వాళ్ళ తప్పు కాదు. ఆ మాటకొస్తే అసలు వ్యవస్థలోనే మార్పు వచ్చేసింది. నిజం చెప్పాలంటే ప్రభుత్వం ఇది చాలా అత్యవసరంగా పరిష్కరించాల్సిన సమస్య. యువతకి సంబంధించి చూడ్డానికి పైకి ఇది చిన్న సమస్యగా కనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో ఇదెంతో దారుణమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిర్వీర్యమైపోతున్న యువక శక్తిని ప్రభుత్వం గుర్తించి నిపుణులతో మంచి కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి తగిన జీవనోపాధిని ఏర్పాటు చేసినట్లయితే మంచి ఫలితాలుంటాయి. కనీసం వాళ్ళల్లో నిరాశ నిస్పృహలన్నా దూరం చేయొచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేసినా వీడు పనికిరాడు. నయానో భయానో నచ్చచెప్పి ఎలాగైనా వాణ్ణి ఈ అరుగుల సేవ నుండి తప్పించి తన కూడా తీసుకువెళ్ళిపోవాలి అని మనసులో బలంగా అనుకుని దాని గురించి ఆలోచిస్తూ మొక్కలకి పాదులు చేస్తున్న చెల్లెల్ని గమనిస్తున్న రామారావు ఎంతో అలవాటున్నట్లు మొక్కల మొదళ్ల నుండి చెల్లెలు తీసి పక్కన పెట్టిన లద్దె పురుగుల్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఏమిటవి, లద్దె పురుగులా అంతంతున్నాయి అన్నాడు వాటివైపే ఇంట్రెస్టింగ్గా చూస్తూ. అవునన్నయ్యా, చూసావా ఎంతెంత అయ్యాయో? మామూలుగా అయితే రమణే చూస్తాడు వీటన్నిటినీ. వాడికి పూల మొక్కలు పెంచడం చాలా ఇష్టం. వీటికి సంబంధించి అన్ని పనులు వాడే చేస్తాడు. నిజానికి ఈ పని నేను చేయటం వాడు చూశాడంటే ఊరుకోడు. సరేలే, పని చేస్తూ చెప్పుకున్నా అవే కబుర్లు కదా అని ఈ పని మొదలెట్టాను. రమణ ఈ మధ్యన మొక్కల మొదళ్లలో మట్టిని తవ్వినట్టు లేడు. వేర్లన్నీ తినేసి ఈ లద్దె పురుగులు ఎంత బలిశాయో అంది అప్పుడే వచ్చిన ఇంకో లద్దె పురుగుని అన్నయ్య మంచం దగ్గరగా విసురుతూ. తెల్లగా ఒలిచేసిన రొయ్య ముడుచుకున్నట్టు గుండ్రంగా ముడుచుకుని ఉన్నాయి అవి. వాటిని అలా చూస్తూ చూస్తూ వాడికి పూల మొక్కలు పెంచడం చాలా ఇష్టం అన్న చెల్లెలి మాటలు మరోసారి చెవిలో మెదులుతూ ఉంటే రామారావు మదిలో కొత్త ఆలోచన రూపుదిద్దుకోవటం మొదలైంది. ఆ ఆలోచనలకి ఒక రూపం వచ్చాక గబుక్కన లేచి కూర్చున్నాడు. మొత్తం ఎన్నున్నాయి అవి? వాటివైపే ఆసక్తిగా చూస్తూ స్థిరంగా అన్నయ్య అడిగిన తీరు ఆమెకు నవ్వు తెప్పించింది. ఏమన్నయ్యా, రొయ్యలని చెప్పి పట్నంలో అమ్మేస్తావా ఏమిటి అంది అన్నయ్య వైపు చూసి నవ్వుతూ శారద. రామారావు శృతి కలిపాడు చెల్లెలి నవ్వుతో ఆలోచిస్తూనే. మర్నాడు తెల్లారగట్ల బస్సుకి పట్నం బయలుదేరాడు రామారావు మేనల్లుడితో కలిసి. లద్దె పురుగులుంచిన బాక్స్ పెట్టుకోవటం అతను మర్చిపోలేదు. రమణకి చాలా ఆశ్చర్యంగా ఉంది, మామయ్య ఏం చేస్తాడా వీటితోనని. ఒరే రమణ, మొక్కలు ఏపుగా పెరిగి ఎలాంటి చీడ పట్టకుండా మంచిగా పువ్వులు పూయాలంటే ఏం ఎరువు వేస్తారా? పట్నం వచ్చిన మర్నాడు ఉదయం కాఫీ టిఫిన్లయ్యాక తీరిగ్గా అడిగాడు రామారావు మేనల్లుణ్ణి. చెప్పాడు రమణ. అది చాలా క్లుప్తంగా తెల్ల కాగితం మీద రాసివు. మామయ్య చెప్పినట్లే తెల్ల కాగితం మీద రాసిచ్చాడు రమణ. దాన్ని తీసుకెళ్ళి చిన్న అక్షరాలతో ఒకవైపు తెలుగులోనూ ఇంకోవైపు ఇంగ్లీష్లోనూ డీటీపీ చేయించి ఆ పేపర్ని లామినేషన్ చేయించి తీసుకొచ్చి రమణ చేతికిస్తూ, ఇదిగోరా సంజీవని, ఇది కొత్త లైఫ్నిస్తుంది నీకు అన్నాడు రామారావు. రమణకేమీ అర్థం కాలేదు. ఏం చెయ్యాలో అంతా వివరంగా చెప్పి రేపటి నుండే నీ వ్యాపారం మొదలు అన్నాడు రామారావు. అయోమయంగా చూశాడు రమణ. అప్పుడు అన్నాడు రామారావు, ఏం లేదురా అబ్బాయి, real estate boom, software boom కాస్త అటు ఇటుగా ఒకేసారి వచ్చాయి, తెలుసు కదా నీకు. ఈ నా కొడుకులు దేశాలన్నీ తిరిగి డబ్బులు బాగా సంపాదించుకుని వచ్చి అటు పల్లెటూళ్ళు పోలేక ఇటు పూర్తిగా పట్టణాల్లోనూ ఉండలేక సిటీకి దూరంగా ఎక్కడైనా ఉంటే బాగుంటుందని ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు చూడు, వీళ్ళేం చేశారంటే ఊరికి దూరంగా డూప్లెక్స్లు ట్రిప్లెక్స్లు కడతాం మొదలుపెట్టి చుట్టూ కాసింత గార్డెన్ కూడా చూపెట్టేసరికి కోట్లు కుమ్మరించి బిల్డింగ్లు అయితే కొనేస్తున్నారు. కానీ మొక్కల్ని పెంచడం వాళ్ళకేం తెలుసు చెప్పు? తెలిసినా వాళ్ళకి టైం ఎక్కడిది? ఆ మొక్కల్ని నెలకింతని తీసుకుని మనం పెంచుతామన్నమాట. అర్థమైందా? నువ్వు మరీ చెప్తావు మామయ్య, కోట్లు పెట్టి ఇల్లు కొన్నవాళ్ళు గార్డెనర్ని పెట్టుకుంటారు మామయ్య, మనల్ని ఎందుకు పెట్టుకుంటారు? అయినా మొక్కల్ని పెంచుకోవటం అందరికీ వస్తుంది, అదేమంత గొప్ప విషయం అన్నాడు నిరాశగా. అదిగో అక్కడే పప్పులో కాలేస్తున్నావు, గార్డెనర్ని పెట్టుకునే వాళ్ళ సంగతి వదిలేసాయి.
పెట్టుకొని వాళ్ళ సంగతికొస్తే ఏ కొద్ది మందికో తప్ప గార్డెనింగ్ అందరికీ తెలియదురా. ఏవో నాలుగు చినుకులు పడేసరికి నర్సరీకెళ్ళి డబ్బులు పోసి మొక్కలైతే కొంటారు కానీ వెంటనే అవి కుండీల్లోకి ఎత్తేస్తారు. అంతవరకు అందరికీ తెలుసు. మరి ఆ తర్వాత ఇలాంటి లద్దె పురుగులు ఉంటాయని, కాబట్టి రెగ్యులర్గా వాటికి మెయింటెనెన్స్ అవసరమని మనం చెప్తామన్నమాట. రమణకి మామయ్య ఏం చేయబోతున్నాడో ఏం చెప్తున్నాడో అర్థం అయ్యి అవనట్టుంది. ఎన్నో చెప్పలేని సందేహాలు. సరే చూద్దాంలే ఏం జరుగుతుందో అనుకున్నాడు మనసులో. నువ్వేం భయపడకు, నీకంతా అర్థమయ్యేట్టు నేను చేస్తాను. నాలుగైదు రోజుల పాటు నేను వస్తానులే నీ కూడా, సరేనా అని వెళ్ళబోయేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి రమణ వైపు చూస్తూ, పెట్టుబడి లేని పనిరా, అయితే అవుతుంది లేదంటే లేదు. ఒక ప్రయత్నం చేస్తే తప్పే ఉంది. సక్సెస్ అయితే ఓకే, ఒకవేళ కాలేదనుకో నీ అరుగులు నీకెలాగూ ఉన్నాయి కదా దేకటానికి, ఏమంటావు? సిగ్గుతో తలంచుకున్నాడు రమణ. ఇనుము ఎర్రబడ్డప్పుడే సుత్తిదెబ్బ పడాలన్నట్లు వాడికి టైం విలువ చెప్పడానికి ఇదే సమయమని భావించిన రామారావు, మీ కుర్రాళ్ళకి టైం విలువ తెలియదురా, అసలు ప్రయత్నమే చేయరు. ప్రయత్నం చేస్తేనే కదా ఫలితం వస్తుందో లేదో తెలియటానికి. మేం యూత్, మాకన్నీ తెలుసు అని మీలో మీరే ఊహించేసుకుని ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. అక్కడే వస్తుంది తేడా. సరే రేపు ఏడింటికల్లా రెడీగా ఉండు. సరేనన్నట్టు తలూపాడు రమణ. అదో కొత్త కాలనీ. సుమారు ఎనభై తొంభై ఇళ్ళుంటాయేమో. అన్నీ డూప్లెక్స్ ఇళ్లే. దగ్గర దగ్గర యాభై ఇళ్లలోకి జనాలు వచ్చేశారు. ఇంచుమించుగా ప్రతి ఇంట్లోనూ మొక్కలున్నాయి. రామారావు మొక్కలున్న ప్రతి ఇంటికి వెళ్ళటం, మొక్కలకి మెయింటెనెన్స్ చేస్తామని, నెలకి నాలుగు సార్లు వస్తామని, వచ్చిన ప్రతిసారి చిగుళ్ళు కత్తిరించి ఎండుటాకులు తీసేసి పాదులు చేసి గార్డెన్ అంతా నీట్గా చేసేస్తామని, వాటికి పువ్వులు పూయించటం తమ బాధ్యతని, మీరేం చూసుకోనక్కర్లేదని, అందుకుగాను నెలకి వంద రూపాయలు తీసుకుంటామని చెప్పేసరికి వంద రూపాయల్లో పోయేదేముందిలే వెధవది, బిర్యానీ ప్యాకెట్ తెస్తే అయిపోతుంది వంద, పూలు కూడా పూయిస్తామంటున్నాడు కదా అనుకున్నారు. లేక రామారావు మాటల్లో నిజాయితీయో కానీ మొత్తం మీద అడిగిన వాళ్ళంతా ఒప్పుకునేసరికి నల్లేరు మీద నడకే అయింది వీళ్ళ పని. సాయంత్రానికల్లా ఇంటికి యాభై రూపాయల చొప్పున వచ్చిన అడ్వాన్స్ని లెక్కిస్తే అదే పాతిక వందల దాకా అయింది. అది ఆ ఒక్క కాలనీలో. ఆశ్చర్యంగా చూస్తున్నాడు రమణ. నెలకి నాలుగు సార్లు ఒక కాలనీకి వెళితే ఆదివారాలు పోను నెలలో ఇంకా ఇరవై మూడు రోజులు మిగిలే ఉంటాయి. కాలనీకి నాలుగు రోజుల చొప్పున ఇంచుమించుగా ఆరు కాలనీలు చేసుకోవచ్చు. అదృష్టవశాత్తు కాలనీ ఒక్కింటికి సుమారుగా యాభై ఇళ్ళు దొరికినా ఇంకో రెండు మూడు వందల ఇళ్ళు. ముందు యాభై ఇళ్లతో కలిపి మొత్తం నెలకి మూడు వందల యాభై ఇళ్ళు నెలకి మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. అంటే మూడు వందల యాభై ఇళ్ళకి ఇంటికి వంద చొప్పున నెలకి ముప్పై ఐదు వేలు.
చాలు. నెలకి ఏడెనిమిది వేలు తను ఖర్చు పెట్టుకున్నా మిగతాది ఇంటికి పంపొచ్చు. రమణకి భవిష్యత్తు చాలా ఆశాజనకంగా అనిపిస్తున్నంతలో రామారావు అన్నాడు, ఇంతవరకు ఓకే, రేపు మెయింటెనెన్స్కి వెళ్తాను చూడు, అప్పుడు అప్పుడు ఉపయోగించాలి బుర్రని అని. ఏముంది మామయ్య అంతగా బుర్ర ఉపయోగించే పని దీనిలో? నీ తెలివి తెల్లారినట్టే ఉంది. సైకిల్ తొక్కుకుంటూనో మోటార్ సైకిల్ వేసుకునో ఆ కాలనీ దాకా పోయి వాళ్ళ మొక్కల్లో చెత్త ఏరటానికి మనమేమన్నా తింగరోళ్ళమేమిట్రా? మనకేం పని పాట లేవా ప్రజాసేవ చేసుకోవడానికి? వెళ్ళాలి. ఆ కుండీల్లో మట్టిని పదును చేస్తున్నట్టుగా పలుగుతో పెకిలించి అందులోంచి వచ్చాయన్నట్టుగా మనం పట్టుకెళ్ళిన ఈ లద్దె పురుగుల్ని వాళ్ళకి చూపించాలి. అసహ్యంతో ఒళ్ళు జల్దరిస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్న సమయంలో మన పాచిక వేయాలి. అర్థమైందా? ఎలా మామయ్య అన్నాడు రమణ అయోమయంగా. ఎలా ఏముందిరా, వీటిని లద్దె పురుగులు అంటారండి. ఇవి గొంగళి పురుగుల్లాగా పచ్చ పురుగుల్లాగా మనకి కనబడవు. అడుగున మట్టిలో ఉండి వేర్లను తినేస్తూ ఉంటాయి. మనకి మొక్క మొక్కలాగే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎండిపోతూ క్రమంగా మొక్క చచ్చిపోతుంది. మనం ఎందుకో మొక్క ఎండిపోతోంది అనుకుంటాం, కానీ దీనివల్లే అని అనుకోం అని చెప్పాలి. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని. అప్పుడు నువ్వు తయారు చేసిన మందుకు సంబంధించిన మనం తయారు చేశాం చూడు ఆ పేపర్ చూపించి, ఇదిగో ఈ మందు వేస్తే అవి చనిపోతాయని చెప్పి దాని ఖరీదెంతో, ఒక్క ప్యాకెట్ ఎన్ని కుండీలకు వస్తుందో చెప్పాలి. అసలు ఆదాయం అది నీకు. ఎందుకంటే ప్యాకెట్ యాభై రూపాయలు చెప్తావు, దాని అసలు ఖరీదు పది రూపాయలే. అర్థమైందా? రమణకి ఇది నచ్చలేదు. అదే మాట చెప్పేశాడు రామారావుకు. వద్దులే మామయ్య, వీలైతే ఇంకో ఐదారు కాలనీలు ఎక్కువ చూసుకునైనా మెయింటెనెన్స్ వరకు చేసుకుంటానులే. ఎందుకంటే అందులో నిజాయితీ ఉంది, ఎవరినీ మోసం చేయటం లేదు. నాకు అలా చేయటం ఇష్టం లేదు. అయితే ఇందులో మోసం ఉందంటావా? ఎక్కడో సత్యకాలపు సత్తేలా ఉన్నాడు వీడు. కుండీల్లో ఉన్న మొక్కలకి మందేస్తానంటున్నావు నువ్వు. ఆ మందు వేయాల్సిన అవసరాన్ని నువ్వు సృష్టించి చెప్తున్నావంతే. నువ్వు సృష్టించకపోయినా కొన్ని చోట్ల నిజంగానే ఆ లద్దె పురుగులు ఉండి ఉండవచ్చు. దానికేమంటావు? సాధారణంగా లద్దె పురుగులు కుండీల్లో ఉండవు మావయ్య, చాలా అరుదు. అవి పొలాల్లోనే ఉంటాయి. ఏమాత్రం వ్యవసాయంతో సంబంధం ఉన్నవాళ్ళైనా ఇట్టే చెప్పేయగలరు ఆ విషయాన్ని. అలా చేయమని నువ్వు చెప్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా మావయ్య? మనము లద్దె పురుగులమేమోనని అన్నాడు. మనం లద్దె పురుగులమా? ఆశ్చర్యంతో చూశాడు మేనల్లుణ్ణి. అవును మావయ్య, మనం లద్దె పురుగులమే. నిజమైన పురుగులు పైకి కనిపించకుండా లోపలున్న వేరుని తినేసి పచ్చగా ఉన్న చెట్టుని చంపేస్తున్నాయి. వాటి పొట్ట కోసం అవి అలా చేస్తున్నాయి. కానీ మనం లేని రాని చోట పురుగుల్ని వేసి మనం చేసేదేమిటి? మేనల్లుడి మాటల్లో లాజిక్కి ఆశ్చర్యపోవటం రామారావు వంతైంది. అయినా అది పైకి కనబడనీయకుండా, నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం నిజం.
కానీ ఈ రోజుల్లో ఉండకూడదని ఏమీ లేదురా. ఏ పువ్వు ఏ కాయ మూడు కాలాలు దొరకటం లేదు చెప్పు. అన్నీ దొరుకుతున్నాయి. ఎందుకంటావు? వాతావరణంలో మార్పు. ఇది అలాగే. కుండీల్లో వేయటానికి ఏదో ఒక పొలం నుంచి మట్టిని తేవాల్సిందేగా, దాంతో కలిపి రాకూడదనేముంది? కాబట్టి అని కొంచెంసేపు ఆగి మళ్ళీ తనే, లేనిపోని ఆలోచనలు పెట్టుకోమాకు. కుండీల్లో లేని మొక్కకి మందేమని చెప్పడం లేదురా నీకు వెధవది. ప్రాణం పోయినా ఆ విషయం వాళ్ళ బంధువులకు చెప్పకుండా కాసుల కోసం శవాన్ని ఐసీయూలో పెట్టి రోగి తరపు వాళ్ళనెవరిని లోనికి రానియకుండా వైద్యం చేస్తున్నట్టు నటిస్తూ పోయిన ప్రాణానికి వైద్యం చేసినట్లు చూపించి డబ్బులు దండుకు తింటున్నారా డాక్టర్లు. దాన్నేమంటావు మరి? వాళ్ళు నీకంటే ఎన్నో రెట్లు ఎక్కువ చదువుకున్నారా. తినటానికి ఉండటానికి ఏ లోటు లేదు వాళ్ళకు. మరెందుకు చేస్తున్నారంటావు ఇలా? విలాసవంతమైన జీవితం కోసం, ఇంకా చెప్పాలంటే సంఘంలో పరపతి కోసం, ఇంకా ఇంకా ధనవంతులవ్వాలనే అత్యాశ కోసం. మరి నువ్వు భుక్తి కోసం, కేవలం భుక్తి కోసమే కదా ఇలా చేస్తున్నది, అవునా కాదా? నువ్వు చేస్తున్నదల్లా నీ దగ్గరున్న మందు వాళ్ళ మొక్కలకి వేస్తే నీకు నలభై రూపాయలు లాభం వస్తుందని, అంతే కదా? నీకు ఇంకో విషయం చెప్పనా? నిజమైన లద్దె పురుగులు చూపించి జానెడు పొట్టకి గుప్పెడు ముద్ద సంపాదించుకోరా అంటే మోసం చేస్తున్నామేమో అంటున్నావు. గుప్పెడు ముద్ద కోసం నువ్వు చేసేది మోసం కాదురా. కడుపు నిండుగా ఉండి విలాసవంతమైన జీవితం కోసం, తన తర్వాతి తరం కోసం సునాయాసంగా దర్జాగా సమాజాన్ని మోసం చేస్తూ పెద్ద మనుషులా చలామణి అవుతున్నారు చూడు, వాళ్ళు చేసేదిరా మోసం. ఇంకా చెప్పాలంటే మనం కాదు లద్దె పురుగులం. అలాంటి వాళ్ళు వ్యవస్థకి వేళ్లకి పట్టిన నిజమైన లద్దె పురుగులరా. పైకి కనిపించరు, కింద వేళ్ళు తినేసి మొక్కని సర్వనాశనం చేసి వాళ్ళు మాత్రం బలుస్తారు. ఎక్కడ చూసినా నీకు కనిపించేది అలాంటి వాళ్లే. రమణ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడ్డాడు. చేస్తున్న ప్రతి పనిలోనూ ఇది నీతిదేనా కాదా అని బ్యారేజ్ వేసుకుంటూ పోతే ఏమాత్రం ముందుకు పోలేవురా. పెద్ద చేప చిన్న చేప లెక్క. మన పని మనం చేసుకుంటూ పోవటమే. అర్థమైందా? ఇలాంటి ఉదాహరణలు నువ్వు వంద చెప్పు, వెయ్యి చెప్పు, నేను మాత్రం మరో వేరు పురుగుని కాలేను మావయ్య. వ్యవస్థని నాశనం చేసేవాళ్ళని ఒక పక్క నిందిస్తూ మనం కూడా స్వలాభం కోసం అదే పని చేస్తే ఇక మనకు వాళ్లకు తేడా ఏముంటుంది మావయ్య? ఇంకొకళ్ళని మోసం చేసి సంపాదించటం అంత అవసరం అంటావా మావయ్య? నిజాయితీగా సంపాదించేది ఒక్క ముద్ద తిన్నా ఎంత హాయిగా ఉంటుందో నేను నీకు చెప్పాలా? చేస్తున్న పనిలో చిత్తశుద్ధి ఉంటే బతకటం పెద్ద కష్టమేమీ కాదు మావయ్య. నువ్వు ఇలా స్వలాభం పరలాభం అంటూ ఆలోచిస్తే ఈ సిటీలో బ్రతకటం చాలా కష్టం. నీ వయసులో ఉన్నప్పుడు మేం కూడా నీలా ఆలోచించి పరిస్థితులు అనుకూలించక చతికిలబడ్డ వాళ్ళమే. ఆలోచించుకో మరి. పర్వాలేదు మావయ్య, ఇక్కడే బతకాలని నాకేం లేదు. అంతగా చేయలేని నాడు నా ఊరు నా వ్యవసాయం నాకెలాగూ ఉంది మావయ్య. అందులో ఎంతో ఆనందం కూడా ఉంది.
ఎందుకంటే ఏ కల్తీ లేనిది రైతు కష్టం ఒకటే మామయ్య. అంతేగాని ఏ మానసిక అనారోగ్యము లేని నేను శారీరక ఆరోగ్యం కోసం, ఆనందం కోసం మానసిక రోగిని కాలేను మామయ్య. అదేంది రోయ్, ఇన్ని ఊళ్ళు తిరిగాను, అక్షరం ముక్క చదవటం రాకపోయినా అందరిలోనూ మసిలాను గాని ఈ మానసిక రోగం రోగి ఇదెక్కడా వినలేదే ఆశ్చర్యంగా అన్నాడు రామారావు. అవును మావయ్య, నేను రోజు మెంటల్ చెకప్ చేసుకుంటాను మావయ్య. ఇది నీకు ఆశ్చర్యంగా వెటకారంగా అనిపించవచ్చు, కానీ కానీ మావయ్య, ఒక మనిషి శారీరకంగా అనారోగ్యం పాలైతే అందువల్ల అతని కుటుంబం ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా చూస్తే అతని బంధువులు, స్నేహితులు ఎఫెక్ట్ అవుతారు. కానీ అదే మనిషి మానసికంగా అనారోగ్యం పాలైతే మొత్తం వ్యవస్థే నాశనం అవుతుంది మావయ్య. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం, అవినీతి, అబద్ధాలు, మోసం ఇవి పైకి కనిపించవు, కానీ మానసికంగా మనిషిని అనారోగ్యానికి గురిచేసే వైరస్ క్రిములు మావయ్య. కానీ ఇదెవరూ పట్టించుకోరు. శరీరం చిన్న అనారోగ్యానికి గురైతే వెంటనే డాక్టర్ని కలుస్తాం. అంతేకాదు, సంవత్సరానికోసారి వేలకు వేలు ఖర్చు చేసి మెడికల్ చెకప్ చేయించుకుంటాం. కానీ కానీ మన మనసుకి పట్టిన వ్యవస్థని నాశనం చేసే అసూయ, ద్వేషం, కోపం, అవినీతి, మోసం చేయటం లాంటి రోగకారక క్రిములని పోగొట్టుకోవడానికి మనం ఏం చేస్తున్నాం మావయ్య? ఎలాంటి చెకప్ చేయించుకుంటున్నాం మావయ్య అని కొంచెంసేపు ఆగి, క్షమించు మావయ్య, నాకంటే చాలా పెద్దవాడివి, ఇవన్నీ నీకు తెలియనివి కాదు. కానీ ప్రతిరోజు మానసిక చెకప్ చేసుకునేవాణ్ణి. ఇంకొకళ్ళని మోసం చేసి నేను మానసిక రోగిని కాలేను మావయ్య. ఏదో అమ్మ పెట్టిన నాలుగు మెతుకులు తిని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నా నాకు నువ్వు ఈ మార్గం చూపించావు. నా నిజాయితీతో నేను దీనిలో ఎదగలను మావయ్య, నా మీద నమ్మకముంచు అంటూ చేతులు పట్టుకుని అడుగుతున్న మేనల్లుణ్ణి సంభ్రమంగా చూశాడు రామారావు. గతాన్ని తలుచుకుంటూ నవ్వుకుంటున్న రామారావుని చూసి అప్పుడే ఫోన్ పెట్టేసి వచ్చిన మంత్రి, ఏంటి రామారావు నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? అది సరే గాని వచ్చే నెలలో వారం రోజులు వనమహోత్సవ కార్యక్రమం ఉందయ్యా. రాష్ట్రం మొత్తం లక్షల సంఖ్యలో మొక్కల్ని నాటాలి. మన గవర్నమెంట్ నర్సరీలో అన్ని మొక్కలు అందుబాటులో లేవు. నీకు తెలుసు కదా, గత రెండేళ్లుగా రకరకాల కారణాలతో అసలు ప్రభుత్వమే సరిగా పనిచేయటం లేదు. యథా రాజా తథా ప్రజ. ఇక మొక్కలు ఎక్కడుంటాయి చెప్పు. అయినా ఆ మాట నేను అనకూడదనుకో. అందుకని నువ్వు చేయాల్సిందేమిటంటే, ఎవరో రమణట, ప్రైవేట్ నర్సరీ అట, ఎంక్వైరీ చేస్తే తెలిసింది కుర్రాడు చాలా మంచోడని, కష్టపడుతున్నాడని, నిజాయితీపరుడని. అలాంటోళ్ళని ఎంకరేజ్ చేయాలయ్యా మనం, ఏమంటావ్? పైగా దేశ విదేశాలకు కూడా మొక్కల్ని పువ్వుల్ని పంపుతాడట. ఇది కాదు నన్ను ఆశ్చర్యపరిచింది, ఎంత బిజీగా ఉన్నా మొక్క మొక్కని పువ్వు పువ్వుని తనే స్వయంగా పట్టించుకుంటాడట. అద్ది అలా ఉండాలయ్యా కమిట్మెంట్ అంటే. అలాంటి వాళ్ళ దగ్గర పుట్టిన మొక్కలో బలం ఉంటుందయ్యా. అతనితో మాట్లాడి ఆ మొక్కల సంగతి చూడు. అతని దగ్గర మనకి సరిపడా దొరుకుతాయట, సెక్రటరీ చెప్పాడు. ఆ అన్నట్టు ఇప్పుడే గుర్తొచ్చింది, అతన్ని మేనల్లుడట కదా, నిజమేనా?
నిజమేనన్నట్లుగా తలూపాడు రామారావు. అతను అలా తలూపుతున్నప్పుడు మంత్రిగారు మేనల్లుణ్ణి పొగుడుతుంటే కలిగిన ఆనందంతో అతని కళ్ళ నిండుగా ఉబికిన నీరు జలజల కిందికి జాలువారింది.